స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇచ్చారు నాలుగైదు నెలలోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఒకప్పుడు అగమ్య గోచరం ఉండే ప్రాజెక్ట్ని ఈరోజు మీరు చూస్తే లాభాలు బాట నడిపించే పరిస్థితి తీసుకొస్తున్నాం ఇంకోపక్క ఓర్వకల్లు కొప్పర్తి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టాం నక్కపల్లి ఫార్మా ఇండస్ట్రీ కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ వచ్చింది అదే మరి కృష్ణపట్నంలో క్రిస్ సిటీకి కూడా పనులు ప్రారంభమైనవి ముందుకు పోతున్నాయి ఈ విషయంలో ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ వచ్చింది ఐటీ మంత్రి గారు వాట్సప్ గవర్నెన్స్ తీసుకొచ్చి ఇప్పటికే దగ్గర దగ్గర ఐదు వందల సర్వీసెస్ ఆన్లైన్లో ఇస్తున్నాం ఆగస్టు పదహైదు నాటికి ఏడు వందల మూడు సర్వీసులు ఆన్లైన్లో పెట్టి ఎవ్వరు కూడా ఆఫీస్కి వచ్చే పని లేకుండా పూర్తిగా సర్వీస్ అన్నీ ఆన్లైన్లో ఉంటాయి దీనివల్ల కరప్షన్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరిపాలన ఇచ్చే అవకాశం ఉంటుంది ఇక్కడ మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది ఆ రోజు నేను హైదరాబాద్లో ఐటెక్ సిటీతో ఐటీ ప్రారంభించాం ప్రమోట్ చేశాం ఇప్పుడు క్వాంటమ్ వాల్యూబిలిటీ క్వాంటమ్ కంప్యూటింగ్తో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి శ్రీకారం చుట్టాం దీనికి తొలి అడుగు భారతదేశంలో టెక్నాలజీ ప్రభుత్వంలో వాడకంలో నెంబర్ వన్గా ఆంధ్రప్రదేశ్ ఉంటుంది దాంట్లో అనుమానం లేదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇంకో పక్కన చాలామంది సర్వేలు కూడా మీరు ఫాలో అవుతూ ఉంటారు కన్ఫ్యూజ్ చేస్తూనే ఉంటారు తెలుగుదేశం పార్టీ కంటే బెస్ట్గా సర్వేలు చేయించుకునే వాళ్ళు ఎవరు ఉండరని నా నమ్మకం నేను ఒక్క సర్వే పైన ఆధారపడను అనునిత్యం అనేక విధాలుగా సమాచారం వస్తూనే ఉంటుంది క్యూఆర్ కోడ్ మొదలుకొని డిజిటల్ పెనిట్రేషన్ మొదలుకొని క్యాటీ క్యాపీ మీరు ఏ సర్వేలు అన్నా ఎవరేం చెప్పినా వాళ్ళది ఒక సర్వే వాళ్ళందరివి కలిసి నేను డేటా అనలిటిక్స్ చేసుకొని ఏది వాస్తవం క్షేత్రస్థాయిలో ఏమనుకుంటున్నారో రియల్ టైంలో తెప్పిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అది మీ అందరితో షేర్ చేసుకుంటాను నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మనం అనేది కాదు ప్రజలు మనల గురించి ఏమనుకుంటున్నారు అది ముఖ్యం ఒక వ్యక్తి మీద కానీ ఒక ప్రభుత్వం మీద కానీ అది అనునిత్యంగా మనం తెప్పించుకోగలిగితే మనం తప్పులు చేయడం మానేస్తాం నేను ఆ విషయంలో కూడా చూస్తున్నాను ఏ నాయకుడు ఏ విధంగా పనులు చేస్తున్నాడు ఒక ఆయన ఎక్కువ బాగా పనులు చేస్తాడు అంతకంటే ఎక్కువ చెడ్డ పేరు తెచ్చుకుంటాడు ఒక ఆయన తక్కువ పనులు చేస్తాడు ఎక్కువ మంచి పేరు తెచ్చుకుంటాడు ఒక ఆయన చేసిన పని కరెక్ట్గా చెప్పుకోగలుగుతున్నాడు దానివల్ల ఫలితాలు మెండుగా వస్తున్నాయి ఇలాంటి డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఈరోజు ప్రభుత్వంలో కానీ పార్టీలో కానీ రెండు పక్కల మీరు ఒకసారి చూస్తే క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎప్పటికప్పుడు అధ్యయనం చేసి దాన్ని కరెక్ట్ మెజర్స్ కూడా తీసుకుంటున్నాం నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నా మళ్ళీ మళ్ళీ మీరు గెలవాలని మీరు మీ ఓసారి తెలుగుదేశం పార్టీ ఒక కుటుంబం బీ క్లియర్ ఈరోజు ఎర్రమ్నాయుడు గారు ఆ రోజు పార్టీకి పనిచేస్తే ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రి అయ్యారంటే అది కుటుంబ వ్యవస్థనే పదే పదే నేను చెప్తున్నా అదే చేస్తున్నావు అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా బాలయోగి ఉన్నప్పుడు ఆయన చనిపోయినప్పుడు హరీష్ అయితే చాలా చిన్నవాడు తర్వాత బాలయోగి చనిపోయిన తర్వాత ఆయన పెద్ద అయిన తర్వాత చదువుకున్న తర్వాత మళ్ళీ ఎతికి ఆయన తీసుకొచ్చి ఎంపీ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అది కుటుంబ బాంధవ్యం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ పార్టీ అయినా సరే ఏ ప్రొఫెషన్ అయినా సరే దానికి కొన్ని నామ్స్ ఉంటాయి అలాంటి ఉన్నప్పుడు ఎవరైతే పార్టీకి సిన్సియర్గా ఉంటారో ప్రజాసేవకు అంకితమై పనిచేస్తారో అలాంటి కుటుంబాలని గుర్తుపెట్టుకొని ఎక్కడికక్కడ మనం ముందుకు పోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది అప్పుడే సస్టైనబిలిటీ వస్తుంది స్టెబిలిటీ వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే సమయంలో ఉంటాం వారసత్వం ఉంది మేము పనిచేయం మీ ఇష్టం అంటే నమస్కారం తప్ప వేరే మార్గం లేదు హ్యాండ్ హోల్డింగ్ ఇస్తాం మిమ్మల్ని గుర్తిస్తాం గౌరవిస్తాం అదే సమయంలో దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మనందరం ఎప్పుడు కూడా ఎన్నికలు లాస్ట్ వన్ ఇయర్ ఆలోచిస్తూ ఉంటారు నాలుగేళ్లు పట్టించుకోకుండా లాస్ట్ వన్ ఇయర్ క్యాంపెయిన్ చేస్తే లేకుంటే మనం ఏదో చెప్తే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు అందుకే మొదటి సంవత్సరం నుంచి చిన్న చిన్న పొరపాట్లుంటే కరెక్ట్ చేసుకుంటాం మన పాలసీ నిర్ణయాలు ఏమైనా తప్పు ఉంటే అవి కూడా సరిదిద్దుకుంటాం మన పరిపాలనా విధానంలో ఏమైనా లోటుపాట్లుంటే అవి కూడా కరెక్ట్ చేసుకుందాం మన ప్రవర్తనలో కూడా ప్రజలకు నచ్చని విషయాలు మన కార్యకర్తలకు నచ్చని విషయాలుంటే అవి కూడా కరెక్ట్ చేసుకుందాం కడాను మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి రైట్ పాత్ అనేది ఒకటే ట్రూత్ అనేది ఒకటే ప్రజలు మెచ్చాలి కార్యకర్తలు ఆమోదించాలి తెలుగుదేశం పార్టీ ఎన్నికలప్పుడు ఏ మెజారిటీ వచ్చిందో దానికంటే అనునిత్యం ఇంకా మెజారిటీ పెంచుకునే విధంగా విశ్వాసాన్ని పెంచుకోవడం కోసం మనం చేస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది మీకు కూడా కొంత కొత్త అనిపించవచ్చు ఏంటి ఇవన్నీ అవసరం అని అనిపించవచ్చు కానీ మనం చేసే పనులు నేను డిఫరెంట్ టైమ్స్లో డిఫరెంట్ చేశాను ఒకప్పుడు తొంభై ఐదులో మీరు ఒకసారి చూస్తే నేను వస్తున్నానంటే రాష్ట్రంలో అందరూ భయపడిపోయేవాళ్ళు ఎక్కడ హెలికాప్టర్ ఎక్కుతానో తెలియదు ఐఏఎస్ ఆఫీసర్లు కానీ మన మంత్రులు కానీ మన ఎమ్మెల్యేలు కానీ అందరికీ భయం ఉండేది అందుకే తప్పులు చేయడానికి సాహసించేవాళ్ళు కాదు ఇప్పుడు కాలం మారింది కానీ టెక్నాలజీ వచ్చింది మీకు పదే పదే సమాచారం తీసుకొని చెప్పడం చెప్పకపోతే మీరు వినకపోతే మీరే కాదు అధికార యంత్రాంగం కూడా ఏ విధంగా ప్రజాహితం కోసం పనులు చేయాలనో అవి మాత్రం తప్పవని మరొకసారి తెలియజేస్తున్నా నిన్నే స్టార్ట్ చేశాను ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలు పిలిపించి మాట్లాడాను వన్ టు వన్ మాట్లాడుతున్నా అవసరమైతే ప్రతిరోజు ఒక గంట పెట్టుకుంటా ఒక నలుగరితో మీతో మాట్లాడతా నిర్మోహమాటంగా మీకు చెప్తా మీరు చెప్పింది ఇంటా మళ్ళీ నేను గైడ్ చేస్తా మారితే శుభం మారకపోతే మనం ఏ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈ విషయం కూడా నేను చాలా స్పష్టంగా ఉన్నా మొహమాటం లేదు ఎవరి విషయంలో మొహమాటం లేదు నా విషయంలో కూడా చెప్తున్నా నా కార్యకర్తలు ఎక్కడ నా కాన్స్ట్యూస్ తప్పులు చేసినా వాళ్ళని పక్కన పెట్టడం తప్ప చెప్పిన తర్వాత మార్చుకునే విధానంతోనే ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్క నేను ఎప్పుడూ మాట్లాడుతున్నాం పాజిటివ్ పాలిటిక్స్ క్లీన్ పాలిటిక్స్ ఇది ఎప్పటికీ శాశ్వతంగా గుర్తింపు ఉంటుంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ దేశంలో ఎవరు మాట్లాడుండరు రెండు వేల రూపాయలు రద్దు చేయాలని ఆ రోజు చెప్పా వెయ్యి రూపాయలు రద్దు చేయాలని ఆ రోజు చెప్పా ఈరోజు ఐదు వందల రూపాయలు కూడా రద్దు చేయాలని చెప్తున్నాను ఎవరి దగ్గర డబ్బులుంటే సేవా కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకోండి కానీ ఎన్నికల్లో ఓట్లు కొనడం అనేది చాలా బాధాకరం ఐదు సంవత్సరాలు పనులు చేసి నాలుగు వేల రూపాయలు నెలకు పింఛనిచ్చి ఆరు వేల రూపాయలు పింఛన్ ఇచ్చి పదివేల రూపాయలు పింఛన్ ఇచ్చి పదహైదు వేలు ఇచ్చి ఊరూరుకు రోడ్డు చేసే ఎలక్షన్లు వస్తే మళ్ళీ డబ్బులు ఇవ్వాలి అనే ఆలోచన రావడం చాలా బాధాకరం దీని నుంచి మార్చాలి రిఫార్మ్స్ కూడా రావాలి అదే సమయంలో పదే పదే చర్చ కూడా జరగాల్సిన అవసరం ఉంది నీతివంతమైన పాలన రావాలంటే పాలన రావాలంటే ఎవరైతే మెరుగైన సేవలు అందిస్తారో ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉంటారో వాళ్ళకి ప్రజలు ఓట్లేసే పరిస్థితి రావాలి కానీ ఓసారి అనిపిస్తుంది చాలామంది చూశారు డబ్బులతోనే గెలిచేడుగా ఉంటే మనం గెలవం మొన్న ఎన్నికల్లో కూడా అవతల వాళ్ళు మనకంటే ఎక్కువ ఖర్చు పెట్టినా పదకొండు సీట్లే వచ్చాయి అంటే అక్కడ డబ్బుల పనిచేయమని తేలిపోయింది కానీ మనం మాత్రం ఆ సమయం వస్తే ఆత్రపడతా ఉంటాం ఆరుద్దా ఉంటుంది ఇలాంటి సమస్యలు ఉన్నాయి దీన్ని కూడా ప్రజా చైతన్యంలో భాగంగా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది